చరణ్ గారు ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ఆయన ఫిలిమ్స్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది, ఆయన ఎంతో గ్రో అయ్యారు అనిపిస్తుంది, చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది.
నేను డైరెక్ట్ చేసిన హీరో కదా.
అంతే కదా, గ్లోబల్ స్టార్ అని నేను చంద్రబోస్ అన్న నేను కూర్చొని రాసుకున్న లిరిక్ అది. మన రచ టైటిల్లో ఉంటుంది,
అవునా? అవును. ఓ
రచ టైటిల్ ట్రాక్లో హీఈస్ the mister తీస్ మార్క్ అని రచ అనే టైటిల్లో ఉంటుంది.
ఎస్.
సో అలా గ్లోబల్ స్టార్ అన్నప్పుడు అరే బాగానే ప్రిడిక్ట్ చేశాము.
ఓకే, సూపర్ అండి.
మరి లిరిక్లోనే పెట్టామంటే అప్పుడు నేను ఓకే చేయను కదా, నాకు నచ్చపోతుంది.
బై. అవును అవును,
ఇప్పుడు నన్ను హీరోకి పెట్టేసి మీరు టక్కున ఏదో రాస్తే అది వర్కౌట్ అవ్వదు.
అవదు. ఓన్ చేసుకోబట్టే
ఆయనకు ఆ స్థాయి ఉంది కాబట్టి అప్పుడు ఆ లిరిక్ పెట్టాము, బోస్ గారు రాశారు, నేను ఓకే చేశాను. బట్ స్టిల్ అది ఈరోజు నిజం అవ్వడం
ఆయనకి హీరో ట్యాగ్లైన్ అయిపోయింది, అది నేమ్ అయిపోయింది.
అలా ఎంత మంచి ఫీలింగ్ అది.
ఎస్, సూపర్ అండి. బెంగాల్ టైగర్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
బెంగాల్ టైగర్ అంటే రవితేజ గారి ఎనర్జీ. అమ్మో ఆయన ఎనర్జీ, బండిల్ ఆఫ్ ఎనర్జీ.
పరిగెడుతుంటుంది సినిమా, పరిగెడుతుంటుంది.
సినిమా పరిగెడుతుంది, సినిమా కంటే ఆయన ఎనర్జీ చూస్తే, ఆయన ఎనర్జీ కనుక నాకు వస్తే నేను సంవత్సరంలో 4 సినిమాలు చేయగలను నాకున్న రైటింగ్ కెపాసిటీకి.
సెట్లో అట్లనే ఉంటారండి.
సెట్లో ఏంటి ఎక్కడైనా అలాగే ఉంటారు ఆయన.
వెరీ గుడ్ అండి.
ఆ ఎనర్జీ అసలు ఇంకా నేను మళ్ళీ ఎప్పుడు ఎవరిని కలవాలి అంత ఎనర్జీ ఉన్న వాళ్ళని.
గోపి గారి గురించి చెప్పండి, ఏం చెప్తారు?
గోపి గారు నేను చాలాసార్లు చెప్తే క్లీషే ఉంటుంది కానీ బంగారం.
2 సినిమాలు పడ్డాయి కదా. అంతే.
మనం ఎవరినైనా బంగారం బంగారు కొండ అంటే ఈ అమ్మ వీడు ఏంద్రా ఎప్పుడు ఇదే అలా ఉంటుంది. కానీ నాకు ఆయన అంటే ఒక బంగారు కొండలాగా, ఒక బంగారం లాగా అనిపిస్తుంది.
ఓకే, సూపర్ అండి.
అంటే వెరీ కూల్, వెరీ కామ్, పద్ధతిగా ఉంటుంది. కొంచెం నాకు ఆయన కలిసిన, చరణ్ కలిసిన నాకు ఆ కామ్నెస్ కొంచెం మ్యాచ్ అవుతుంది.
Yes, very good.
ఉన్నది లేనిది మాట్లాడడం అలా అదే నా వల్ల కాదు.
Yes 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 yes. మనకి ఇప్పుడు Odela 2 విషయానికి వచ్చినట్టయితే తమన్నాతో జర్నీ ఆల్రెడీ 3 సినిమాలు. తమన్నాకి మీకున్న బాండింగ్ ఏంటి, ఎలా ఉంటారు? తమన్నా గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
She a perfect professional actor
అంతే.
అంతే.
Okay Okay.
Professional, very professional actor.
సెట్లో పరిస్థితి ఏంటండి తమన్నా గారికి?
సెట్లో పరిస్థితి మాకు అండర్స్టాండింగ్ చాలా ఎక్కువ. ఎట్లా అంటే షార్ట్ బాగలేదని నేను చెప్పినా, షార్ట్ ఇంకొకటి ఇస్తానని తను చెప్పినా మేము మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. చిన్న ఎక్స్ప్రెషన్తో అర్థమైపోద్ది ఒకరిది ఒకరికి.
ఓకే. ఫేస్ ఫీలింగ్స్ పెట్టే ఈ షాట్ ఓకే అవ్వలేదు.
అర్థమైపోద్ది. ఎన్ని సినిమాలు చేసిన తర్వాత డిస్కషన్లు ఉండవండి. ఫస్ట్ థింగ్ ఏ డిస్కషన్ దేని గురించి, ఈ సీన్ ఏంటి అని తన అడగదు, ఈ సీన్ ఇలా చేయాలని నేను డిమాండ్ చేయను. అండర్స్టాండింగ్ డిస్కస్ చేసి వెళ్ళిపోతుంది.
ఓ very good.
అది
Odela 2 గురించి మెమరబుల్ ఇన్సిడెంట్ అంటే షూటింగ్ స్పాట్
Odela 2 సార్. ఇప్పుడు Odela 2 గురించి పెద్ద లిస్ట్ చెప్పాలి నేను, ఎందుకంటే
చెప్పండి, పర్లేదు, మనం ఆడుకున్న దాని గురించే కదా.
Odela 2 గురించి ఎందుకు ఇప్పుడు ఒక కమర్షియల్ సినిమా లేదంటే ఒక థ్రిల్లర్ సినిమాగా ఈ సినిమా జరగల. ఫస్ట్ ఏదో పార్ట్ 2 చేద్దాము అనే ఒక కమర్షియల్ థాట్తో మొదలైంది. అది ఒక స్పిరిచువల్ డివోషనల్ థాట్తో ఎండ్ అయింది అది ఆ జర్నీ.
ఓ
అలా ఆ జర్నీలో ఎన్నో విషయాలు. ఫస్ట్ టైం కాశీకి వెళ్ళాను నేను.
ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం కాశీకి ఎందుకు వెళ్తాం మనం?
అవును.
మనం కావాలంటే పబ్బులకు వెళ్తాం కానీ కాశీకి ఎందుకు వెళ్తాం?
అయ్యో!
అంతే కదా, మన ఏజ్కి మనకున్న మోడర్న్ దీనికి ఇటు కాశీకి ఫస్ట్ టైం వెళ్ళాము.
ఆ! ఆ! అవును. అవును. అవునవును. ఆ!
అది సినిమా లాంచ్ చేయడానికి వెళ్ళాము.
అవును.
దాని ద్వారా first time Ajaneesh Loknath music director first time కాశీకి వచ్చారు ఈ సినిమా ద్వారా.
హ్మ్.
తమన్నా కాశీకి ఫస్ట్ టైం వచ్చారు.
హుహు.
నా వైఫ్, నా పిల్లలు, మేమందరం కూడా ఫస్ట్ టైం కాశీకి, వాళ్ళు ఫస్ట్ టైం వచ్చారు. అలాగే మా మధు గారు వాళ్ళ ఫ్యామిలీ కాశీకి ఫస్ట్ టైం వచ్చారు. So Cinema launch వల్ల కెమెరామెన్ కానీ ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా కాశీకి ఫస్ట్ టైం విజిట్ చేసే అదృష్టం ఈ సినిమా కల్పించింది.
okay. Yes. Very good.
Prayagraj లాంటి ప్లేస్లో టీజర్ లాంచ్ చేసే అదృష్టం ఈ సినిమా కనిపించింది.
హ్మ్.
ప్రయాగరాజ్ గారికి ఒక ఫ్యామిలీ వెళ్ళడం ఎంత ఇబ్బంది పడుతున్న రోజుల్లో మేము యూనిట్కి యూనిట్ వెళ్ళి లాంచ్ చేసుకొచ్చాం.
అవును.
మరి ఇవన్నీ గుర్తొచ్చినప్పుడు ఈ సినిమాలో మెమరీ ఒక్కటే అని ఏం చెప్పగలను చెప్పండి?
హ్మ్.
చాలా మెమరీస్ ఉన్నాయి ఈ సినిమాకి సంబంధించి. Total journey very memorable journey.